ఓం గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. నిన్నటి రోజున అర్జునుడు ఏతాన్నహంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతోః కిం ను మహీకృతే అంటూ, అయ్యా మధుసూదన, కిం ను మహీకృతే, ఇంత చిన్న రాజ్యం కోసం నా బంధువులందరినీ చంపటానికి నాకు ఏమాత్రం ఇష్టం లేదు. నహంతుమిచ్చామి, అంతేకాదు ఈ చిన్న భూమే కాదు, త్రైలోక్య రాజ్యస్య మూడు లోకాలను నాకు రాజ్యంగా ఇచ్చినా సరే నాకు వీళ్ళని చంపటం ఇష్టం లేదు, ఇది న్యాయం కాదు అంటూ పై శ్లోకంలో ఇలా చెప్తున్నాడు. నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతి స్వాజ్జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతాన్ ఆతతాయినః. ఈ పద్యంలో అర్జునుడు ఆతతాయినః అంటూ జనార్దన అని సంబోధిస్తున్నాడు. నిహత్య దార్తరాష్ట్రాన్నః, ఆ ధృతరాష్ట్రుని పుత్రులైన దుర్యోధనాదులను చంపటం వలన కా ప్రీతి, మనకు ఏమి సంతోషం కలుగుతుంది, ఏమి మేలు జరుగుతుంది, ఏ రకమైన లాభం మనం పొందుతాము ఓ జనార్దన ఈ పని చేయటం వల్ల. హత్వైతాన్ ఆతతాయినః, ఆకతాయిలు కాదండి ఆతతాయిలు. ఈ ఆతతాయిలను చంపటం వలన పుణ్యం రాదు కానీ పాపమేవాశ్రయేదస్మాత్, ఖచ్చితంగా పాపమైతే సంభవిస్తుంది అని చెప్తున్నాడు. ఇక్కడ ఆకతాయిలు కాదు ఆతతాయిలు అన్నాం కదా. ఆతతాయిలు అంటే ఎవరైనా సరే బాణాలని శస్త్రాలని పట్టుకొని మన మీదకి ఎదురుగా మనకు బాణాలు వేయాలి అనుకొని వచ్చిన వాళ్ళని ఆతతాయిలు అంటారు. అంతేకాకుండా ఈ ఆతతాయిలకి రకరకాల అర్థాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆతతాయిలు అంటే ఒక 6 రకాల మనుషులని ఆతతాయిలు అంటారు. వారు అగ్నిదః గరదశ్చైవ శస్త్రపాణః ధనాపహః క్షేత్రధార హరశ్చైవ. అగ్నిదహ అంటే వేరే వాళ్ళ ఇళ్లకు అగ్ని పెట్టడం, ఇంకా చెప్పాలంటే కొంపల్ని కూల్చటం, కొంపల్ని తగలపెట్టడం. ఇలా కొంపల్ని తగలపెట్టే వాళ్ళు, ఇళ్లకు అగ్ని పెట్టి తగలపెట్టేటి వాళ్ళని అగ్నిదహ అంటారు. రెండవ వారు గరదశ్చైవ అంటే పక్క వాళ్ళకి విషాన్ని పెట్టి చంపేటటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళు కూడా రెండవ రకం వంటి ఆతతాయులు. శస్త్రహ ఎదుటివాడి మీదకి బాణాలు వేసి చంపేయాలి అని చూసేటువంటి వాడు. నాలుగో వాడు ధనాపహ అంటే ఎదుటి వాళ్ళ ధనాన్ని దొంగతనంగానో మోసపూరితంగానో ఏదో ఒక రకంగా అపహరించేవాడు అని అర్థం.
క్షేత్రహరహ అంటే భూమిని, ఎదుటివాడి భూమిని న్యాయంగానో అన్యాయంగానో లాక్కోవటాన్ని క్షేత్రహరహ అంటారు. ఇంకా ఆరవ రకం వాడు ధారహరహ అంటే ఇతరుల భార్యలు కానీ వాళ్ళ భార్యలనే కానీ హింసించటం, వాళ్ళ మాన ప్రాణాలకు భంగం కలిగించటం, ఇటువంటి 6 రకాల వంటి మనుషులను ఆతతాయిలు అంటారు. మరి ఎవరినంటున్నాడు అర్జునుడు ఆతతాయిలు అని? ధార్తరాష్ట్రాన్నహ, ధృతరాష్ట్రుని యొక్క పుత్రులు ఆతతాయిలు అంటున్నాడు. ఇంత పెద్ద మాట అనొచ్చా అండి? అంటే మనం ఒక్కొక్క పదానికి ఎలాంటి అర్థాలు తీసుకుంటున్నాము? అగ్నిదహ అంటే కొంపల్ని కాల్చేవారు, పక్క వాళ్లకు విషం పెట్టి చంపేవాళ్ళు, ఇతరుల భార్యను ఏడ్పించేటువంటి వారు. అంటే ఇంత ఘోరమైన మాటలు అర్జునుడు మాట్లాడవచ్చా అంటే ఖచ్చితంగా కౌరవులు ఆతతాయిలే. అగ్నిదహ, వీళ్ళు వారణావతారంలో ఉన్నప్పుడు విహారయాత్ర నిమిత్తం అని చెప్పి కుంతీదేవిని 5 పాండవులని ఏదో విహారయాత్రకు వెళ్ళి రండి అని చెప్పి పంపించి లక్క ఇంటిలో వాళ్ళ నుంచి బూడిద చేసి దహనం చేయాలి అనుకున్నారు. కాకపోతే పాండవులు తెలివైన వాళ్ళు, వీళ్లకు విదురుడు సహాయం చేయంగా తెలివిగా అందులో నుంచి తప్పించుకున్నారు. కనుక అగ్నిదహ అనేది ఈ కౌరవులకి ఖచ్చితంగా వర్తిస్తుంది. తర్వాత ఘరదహ, మీకు గుర్తుంటే చిన్నప్పుడే ఈ భీమసేనుడి మీద వీళ్ళకి పట్టరాని అసూయ. అంటే అతి బలవంతుడు, గదా యుద్ధంలో అయినా సరే మల్ల యుద్ధంలో అయినా సరే ఎందులోనూ తీసిపోడు, చాలా బల పరాక్రమశాలి అని చిన్నప్పుడే ఈయనకు ఆహారంలో విషం పెట్టి కాళ్ళు చేతులు కట్టేసి ఒక్క మ్యాట్ లాంటి దాంట్లో చుట్టేసి గంగా నదిలో పడేశారు. కాకపోతే ఆయన అదృష్టవశాత్తునో లేకపోతే అనుగ్రహ అవశాత్తునో ఆయన గంగా నదిలో నుంచి నాగలోకానికి వెళ్ళి అక్కడ నాగులు ఈ భీముడికి వైద్యం చేసి ఆయనకు పాయసం, తర్వాత కొన్ని ఔషధాల మూలికలను అవి ఇవ్వటం వల్ల ఉన్న శక్తి కంటే 100 రెట్లు ఎక్కువ శక్తితో ఆయన బయటకు వచ్చాడని తెలుసు. కానీ ఇక్కడ ఆయనకు మంచి జరిగింది, కానీ కౌరవులు మంచి ఉద్దేశంతో చేయలేదు, ఆయనను చంపేయాలన్న ఉద్దేశంతోనే గరదహ విషం పెట్టి చంపాలనుకున్నారు. రెండోది. మూడోది మళ్ళా చూద్దామండి, శస్త్రహ అనేది మళ్ళా చూద్దాము. నాలుగోది ధనాపహ, ధనాన్ని దొంగలించటం, వేరే వాళ్ళ యొక్క డబ్బుని దొంగలించటం. ఇది ఎప్పుడు జరిగిందండి అంటే జూదం ఆడారు కదండి. మాయాజూదంలో మొట్టమొదట పణంగా పెట్టిందే ధర్మరాజు గారు ఇప్పటి వరకు సంపాదించిన ధనాన్ని. జూదం మామూలుగా ఆడింటే పర్వాలేదు, కానీ అవి మాయాపాచికలు, మాయాజూదం. ఒక్కసారితో ఓడిపోయారు, ఆ ధనాన్నంతా కోల్పోయారు. కనుక ఇది మోసంగా వేరే వాళ్ళ దగ్గర నుంచి లాక్కోవడమే.
దీనికి వీళ్ళు అర్హులైపోయారు. తర్వాత క్షేత్రహరహ అంటే భూమిని అపహరించటం, దొంగలించటం, లాక్కోవటం, దీనిని క్షేత్రహరహ అంటారు. అయితే మనకి ఈ సందర్భంలో కౌరవులు పాండవుల దగ్గర నుంచి 2 సార్లు భూమిని లాక్కున్నారు అని చెప్పొచ్చు. భూమి అంటే భూమి అంటే ఏదో 100 గజాలు, 200 గజాలు అని చెప్పొచ్చు. ఇట భూమి కాదు, మొత్తం రాజ్యాన్నే, అంటే వాళ్ళకున్న ఉన్నటువంటి మొత్తం భూమినే లాగేసుకున్నారు. ఎప్పుడయ్యా అంటే శాస్త్రం ప్రకారము ఈ ధృతరాష్ట్రుడు పాండురాజు ఎవరు రాజు కావాలి అనే నిర్ణయానికి వచ్చినప్పుడు పాండురాజుని రాజుగా చేశారు. కనుక పాండురాజు గారు చనిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఖచ్చితంగా పాండవులే రాజు అవ్వాలి. కానీ అలా అవ్వకుండా ధృతరాష్ట్రుడు పరిపాలిస్తున్నట్టుగా ఇంకా ఆయనే రాజ్యాన్ని టేక్ ఓవర్ చేసుకున్నట్టుగా అన్నట్టుగా అది అలా అయిపోయింది. సో వీళ్ళు ఖచ్చితంగా అప్పుడే వాళ్ళ రాజ్యం మొత్తం లాగేసుకున్నారు. సరే పోని, అది పోయింది. తర్వాత వీళ్ళకి ఎందుకు పనికిరాని బీడు భూమి అయిన హస్తినాపురాన్ని ఇచ్చారు. దీన్ని వాళ్ళు సస్యశ్యామలంగా చేసుకున్న తర్వాత ఆ హస్తినాపురం కావాలి అనే మెయిన్ టార్గెట్గా జూదానికి పిలిచి మరి వీళ్ళని అవమానం చేసి హస్తినాపురాన్ని కూడా మాయాజూదం ద్వారా వశం చేసేసుకున్నారు. అంటే క్షేత్రహరహ భూమిని కూడా వీళ్ళు దొంగలించేశారు. తర్వాత ధారహరహ, ఇతరుల భార్యలను కానీ వాళ్ళ భార్యలను కానీ బాధ పెట్టడం, హింసించటం, వాళ్ళ ప్రాణానికి కానీ వాళ్ళ మానానికి కానీ ఆపద కలిగించటం, ఇది వీళ్ళు చేశారా అండి అంటే మనం ప్రత్యేకంగా చెప్పుకోకర్లేదు. దుశ్శాసనుడైతే మరి ఘోరంగా తొడకొట్టి మరి పతివ్రత అయినటువంటి పాంచాలిని తన తొడ మీద కూర్చోమని చెప్పి మాటలు మాట్లాడినాడంటండి. కనుక ఈ 6 వీళ్ళకి వర్తిస్తాయి కాబట్టి వీళ్ళు ఆతతాయినులు అంటారు. కానీ ఆతతాయిలు అయినప్పటికీ సరే హత్వాన్ ఆతతాయినః అయినా కూడా ఇటువంటి వారిని చంపితే కూడా పాపమే వస్తుంది కానీ పుణ్యం రాదు అంటున్నాడు అర్జునుడు.
మరి ఇదే శ్లోకాన్ని తిప్పి చూసుకుంటే నిహత్యా దార్తరాష్ట్రాన్నః కా ప్రీతిః స్వాజనార్దన పాపమేవాశ్రయే దస్మాన్ హత్వైతాన్ ఆతతాయినః. అంటే ఆతతాయిలని చంపచ్చు, అది కూడా ఒక చెడు లక్షణం, ఆతతాయిలో ఒక లక్షణం. ఎందుకు? శస్త్రాలను ఎదురుగా పట్టుకొని నిల్చున్న వాడిని చంపచ్చు అంటున్నారు, ఆతతాయిలు అంటున్నారు. ఆ లెక్కన పాండవుల మనసులో కౌరవులు ఎట్లా ఆతతాయిలో, కౌరవుల మనసులో కూడా పాండవులు ఆతతాయిలు అయినట్టే కదా. అంటే ఒకడు మన మీదకి బాణాలు తీసుకొని యుద్ధానికి వచ్చేస్తున్నాడు అంటే వాడు ఆతతాయుడే. కనుక ఇక్కడ మనది కూడా తప్పు ఉంది కాబట్టి వాళ్లను చంపవలసిన అవసరం లేదు అని చెప్పి ఇంకొక మీనింగ్లో అర్జునుడు అంటున్నాడు.
అదేమిటయ్యా, మనకు ఎవరైనా అపకారం చేసి తీరని ద్రోహాన్ని చేస్తే మరి వాళ్ళని చంపకుండా వదిలేస్తామా అంటే అర్జునుడు ఇంతకుముందు ఒకసారి చెప్పాడు, ఆస్తి గొడవలు, తగాదాలు, పోని సోదరులు, సొంతం మా పెదనాన్న పిల్లలు, పోనీ ఈ 100 మందిని సంహరించి ఊరికే ఉండడానికి కాదు, ఆ పక్క ఉన్న వాళ్ళందరూ మంచివాళ్ళు, నా వాళ్ళు, స్నేహితులు, మిత్రులు, బంధువులు ఉన్నారు కనుక వీరిని సంహరించడానికి నాకు ఇష్టం కలగటం లేదు అని చెప్పాడు. అంతేకాకుండా పోని నీతిశాస్త్ర ప్రకారం చూసుకుంటే నీతిశాస్త్రంలో కావ్యం ఉందండి. ఆతతాయిన మాయాంతం హన్యాదేవా విచారయన్ నాతతాయి వదే దోషో హంతుర్భవతి కశ్చన. అంటే ఆతతాయిలు ఎప్పుడు ఎవరికి ఎక్కడ ఎదురుపడినా, అంటే మనకు ఆతతాయిలు అంటే ఇందాక చెప్పాం కదా, ఈ 6 రకాల వంటి మనుషులు ఎదురు పడితే వాళ్ళను కొట్టేయాల్సిందే, అంటే చంపేయాల్సిందే, సంహరించాల్సిందే. అటువంటి వారి విషయంలో విచారయాన్ అంటే విచారించవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆతతాయిల్ని చంపితే దోషో ఏ దోషము అంటదు, దోషో హంతున్ భవతి కశ్చన, ఏ దోషము రాదు ఈ ఆతతాయల్ని చంపితే అని నీతి శాస్త్రం చెప్తా ఉంది. ఇక్కడ మనకు అంటే రాజ్య రక్షణ చేసే వాళ్ళకి, ప్రజారక్షణ చేసే వాళ్ళకి, రక్షణ అంటే దేశ రక్షణే కర్తవ్యంగా భావించేటువంటి పోలీస్ వాళ్ళకి, మిలిటరీ వాళ్ళకి, ఆర్మీ వాళ్ళకి అది వర్తిస్తుందండి. మనకు అంటే మనం కాదు, అంటే మన ముందు ఇటువంటి ఆతతాయిలు ఎవరన్నా కనిపిస్తే నేను వెళ్తా అండి, కొట్టేస్తాను, చంపేస్తాను అనకండి. దానికోసమే మనకు పోలీసు వ్యవస్థ, మిలిటరీ వ్యవస్థ ఇవన్నీ ఉన్నాయి. కనుక మనకు అటువంటి వారు ఎవరైనా కనిపిస్తే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి తప్పచ్చి మనమే వెళ్ళైతే వాళ్ళని కొట్టకూడదు. ఇది నీతి శాస్త్ర ప్రకారం ఆతతాయిలను అంటే ఒక పదవిలో ఉన్నవాళ్ళు, దానిని చెయ్యటానికే నియమించబడిన వాళ్ళు, అంటే ఇప్పుడు మిలిటరీ కానీ ఆర్మీ కానీ they are trained for that only. And అది ఏంటి, మన వాళ్ళైనా పరాయి వాళ్ళైనా ఇటువంటి ఆతతాయిలు అంటే ఇటువంటి తప్పుడు పనులు చేసేటువంటి వారిని, అది మన వాళ్ళైనా సరే పరాయి వాళ్ళైనా సరే అక్కడికక్కడికి వాళ్ళని హతమార్చాలి అని ఉంది. ఆ పని వాళ్ళు చూసుకుంటారు. మనమైతే పోలీస్ కంప్లైంట్కి ఇవ్వడం లేకపోతే అటువంటి గొడవలకి చాలా దూరంగా ఉండటం మంచిది. ఇకపోతే ఇప్పుడు అర్జునుడు నీతి శాస్త్రం గురించి చెబుతూ నీతి శాస్త్రంలో ఆతతాయిల్ని చంపవచ్చు అని ఉంది, దోషం లేదు అంటున్నారు. కానీ ధర్మశాస్త్రం అంటే ఇది ఇంకొక శాస్త్రం, ధర్మశాస్త్రానికి వచ్చేసరికి చంపితే పాపం కలుగుతుంది ఆతతాయిలైనా సరే. అటువంటి వారిని కూడా మనము విచారించి విచక్షణతో అహింసా మార్గంతో వారిని దారిలోకి తీసుకురావాలి, కానీ హింసా మార్గాన్ని ఎంచుకోకూడదు అని ధర్మశాస్త్రం చెప్తుంది. కనుక వీరిని చంపటం వలన మనకు ఎటువంటి కా ప్రీతి, మనకు ఏ ప్రీతి లభించదు, ఏ సంతోషము లభించదు.
ఇక్కడ అర్జునుడు చెప్తున్నాడు కాబట్టి మనం ఎంతసేపు ఒకళ్ళదే వింటే ఇక్కడ అర్జునుడు కరెక్ట్ ఏమో అనిపిస్తుంది. కానీ అర్జునుడు ఎక్కడి వరకు కరెక్ట్ అంటే మనం మనలాంటి వాళ్ళు ఖచ్చితంగా అర్జునుడిని చూసి ఈయనలా ఉండటం నేర్చుకోవాలి. కానీ ఎప్పుడైతే ముందర అధ్యాయాల్లో శ్రీకృష్ణ పరమాత్మ మాట్లాడతాడో అప్పుడు మనకి పరమాత్మ యొక్క ఉద్దేశం, అర్జునుడి యొక్క అభిప్రాయం ఎందుకు తప్పు, పరమాత్మ యొక్క ఉద్దేశం ఎందుకు కరెక్ట్ అని తెలుస్తుంది. కానీ మనం ఇప్పుడైతే మనం నేర్చుకోవాల్సింది స్వబంధువుల్ని కానీ మన చుట్టూ ఉన్న ప్రజలను కానీ తప్పొప్పులు క్షమించి కలిసిపోయి ఎలా ఉండాలి అనేది మాత్రమే అర్జునుడిని చూసి నేర్చుకోవాలి. అంతేకాకుండా ఈ పద్యంలో మనకి జనార్దన అని ఇంకో పదం వేస్తున్నాడు. జనార్దన అంటే జనులను వారి పాప పుణ్యాలకు అనుగుణంగా శిక్షలను గురి చేసేవాడు జనార్దన అని. అంటే మనుషులు చేసేటువంటి పాప పుణ్యాలను లెక్క వేసి వారికి శిక్షను విధించేవాడు ఎవడైతే ఉంటాడో అటువంటి వాడు జనార్దన. నీవు జనార్దనుడివి, నీవు పాపాలు చేస్తే శిక్షిస్తావు. ఇప్పుడేమో నన్ను చంపమంటున్నావయ్యా, వాళ్ళని చంపేస్తా, కానీ తర్వాత నన్ను శిక్షించేది ఎవరు? ఈ పనికి నువ్వు చంపావు అని ఎవరు శిక్షిస్తారు? మళ్ళీ నువ్వే శిక్షిస్తావు. అంటే ఇది తప్పే కదా, తప్పును మనం ఎందుకు చేయటం ధర్మశాస్త్రం ప్రకారం అని చెప్పి అంటున్నాడు. ఇక్కడ ఒకటి ఆలోచించండి, మన పేరెంట్స్ అయినా గురువులైనా సాక్షాత్తు ఆ దేవుడైనా ఈ పని నువ్వు చెయ్యి అని సాక్షాత్తు వాళ్లే చెప్పి చేసేసాక నువ్వు తప్పు చేసావు అని మళ్ళీ శిక్షిస్తారా? కాదు కదా. ఇప్పుడు అర్జునుడు ఎటువంటి సిచ్యుయేషన్లో ఉన్నాడు అండ్ ఈ చర్చ అంతా ఆయన ఎప్పుడు పెడుతున్నాడు? ఇంకా ప్రవృత్తే శస్త్ర సంపాతే అంటే శంఖనాదాలు అన్నీ అయిపోయి ప్రవృత్తే శస్త్ర సంపాతే, ఇంకా ఆయుధం వేసేయాలి అనే తరుణంలో ఈ చర్చ మొత్తాన్ని కృష్ణ భగవాను ముందర పెడుతున్నాడు. అండ్ ఆయనలో ఎన్ని మంచి గుణాలు ఉన్నా ఈ టైంలో కొంచెం పిచ్చితనం అని కూడా చెప్పచ్చు ఇది. సో అలాంటి ఒక బిహేవియర్ అంటే దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ లాగా ఎలా చెప్పచ్చు అంటే, ఒకానొక కాలంలో సముద్ర మధ్యంలో ఒక నౌకలో రాజు, కొంతమంది సిబ్బంది, ప్రయాణికులు అందరూ కలిపి ఒక పెద్ద నౌక ఓడ సముద్రంలో ప్రయాణిస్తున్నారు. వెళ్ళారు, వెళ్ళిన కార్యం అయిపోయింది, సంథింగ్ తిరిగి వస్తున్నారు. తిరిగి తీరానికి చేరుకోవాలి. కానీ వస్తున్నప్పుడు ఏం జరిగిందంటే చాలా ఈదురుగాలు, అలలు బీభత్సంగా ఉండటం, ఆ తెరచాప ఎటో వెళ్ళిపోవటం అవుతూ ఉంటే ఆ షిప్ యొక్క క్యాపిటన్ మహారాజు గారి దగ్గరకు వచ్చి చెప్పాడంట, అయ్యా ఓడలో బరువు ఎక్కిపోయింది, ఈ బరువు అంటే ఎక్కిపోవడం అంటే ఈ అలలకు తట్టుకోవడానికి అవ్వట్లేదు, కనుక 30-40 మంది ఎవరైనా ఓడ మీద నుంచి దూకేస్తే ఓడ సురక్షితంగా తీరానికి చేరుతుంది అన్నాడట. అయితే అక్కడ బోట్లో ఉన్నది ఎవరు? సాక్షాత్తు మహారాజు. కనుక స్వామి భక్తి, రాజభక్తి, విశ్వాసం కలవాళ్ళు ఒక 30 మంది ఆ ఓడ మీద నుంచి కిందకి దూకేశారట. దూకేసిన తర్వాత కొంచెం ప్రశాంతత నెలకొంది. ఓడైతే తీరానికి చేరుకుంది. దిగిన వాళ్ళు రాజు సంతోషంగా ఉన్నారు. అమ్మయ్య మా ప్రాణాలు బాగున్నాయని చెప్పి హ్యాపీగా ఫీల్ అయ్యారు. తర్వాత ఒక 2-3 రోజులకి ఒక సన్మాన సభ ఏర్పాటు చేశారంట. ఈ సన్మాన సభలో ఆ క్యాప్టెన్ని పిలిచి సరైన సమయానికి రాజుని కాపాడాడు. అంటే రాజు దగ్గరికి వచ్చి సిచ్యుయేషన్ ఇట్లా ఉంది కనుక మీరు జీవించాలి అంటే ఈ పనినైతే చేయాలి అని చెప్పి ఆ టైంకి అలా చెప్పి రాజు ప్రాణాలను కాపాడాడు అని చెప్పి ఆయనకు శాల్వా కప్పి ఒక మంచి కిరీటాన్ని తీసుకొచ్చి ఆయన తల మీద పెట్టారట. పెట్టిన తరువాత ఇప్పుడు రెండవ భాగం, నువ్వు రాజు ప్రాణాలనైతే కాపాడావు, కానీ 30 మంది చనిపోవటానికి కారణం నువ్వే. అంటే నువ్వు ఓడ అక్కడి నుంచి బయలుదేరేకి ముందే చెప్పాలి కదా, ఇట్లా జరుగుతుంది కాబట్టి 30 మంది ఇక్కడే దిగిపోండి అని చెప్పాలి కదా. కానీ చెప్పకుండా అంతమంది చావుకు నువ్వు కారణమైనవు కాబట్టి ఇప్పుడు నిన్ను చంపాలి. ఇంతమంది చనిపోయటానికి నువ్వు కారణమైనావు కాబట్టి ఇప్పుడు నీ తల తీసేయాల్సిందే. కానీ ఎలా తీయాలి అంటే ఇందాక అలంకరించినటువంటి ఆ కిరీటం తల మీద అలానే ఉంటుంది, ఉంచి తలను తీసి పక్కన పెట్టేశారంట. ఇది పిచ్చి రాజు యొక్క లక్షణం అని చెప్పచ్చు కదండి. అలాంటి ఒక పిచ్చితనం మన అర్జునుడిలో ఇప్పుడు కొంచెం ఉంది అని చెప్పచ్చు. ఆ జగద్గురువు పరమాత్మ నువ్వు సంహరించు అని మోటివేట్ చేస్తూ సంహరించాక మళ్ళీ నువ్వు పాపం చేశావు అని శిక్షణ ఎక్కడైనా ఇస్తాడా అండి? అది అసలు కుదరని పరిస్థితి. ఒకవేళ నిజంగా యుద్ధం తప్పు లేదా పాపం వచ్చేటువంటి పనే అయితే ఆ జగద్గురువు యుద్ధమే చెయ్యకు అని దానికి పరిష్కారం ఆపేసేవాడు, కానీ యుద్ధం చెయ్యి అని అయితే ఖచ్చితంగా ప్రోత్సహించడు కదా. అయితే ఈ అర్జునుడు తన బాధని ఇంకొంచెం ఈ శ్లోకంలో ఇలా చెప్తున్నాడంట. తస్మాన్నర్హ వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి ఈ ధార్తరాష్ట్రుడైనటువంటి ధృతరాష్ట్రుని యొక్క పిల్లలని, స్వబాంధవాన్ నా స్వజనులని సంహరిస్తే హత్వా సుఖిన శ్యామ మాధవ, మనకి సుఖం రాదు. కథం కథం హత్వా సుఖిన శ్యామ మాధవ, మనకి సుఖం అనేది సంతోషం అనేది చేకొనదు అంటూ ఇక్కడ మాధవ అంటే లక్ష్మి యొక్క పతి, లక్ష్మి యొక్క పతిని మాధవుడు అని పిలుస్తారు.
లక్ష్మీదేవి ఎక్కడైతే స్థిర నివాసం ఉంటుందో అక్కడ ఈ మాధవుడు స్థిరంగా ఉంటాడు అని అర్థం. లక్ష్మీదేవి ఎక్కడ స్థిర నివాసం ఉంటుంది చెప్పండి? మనం నిన్నటి రోజున చెప్పుకున్నాం కదా, ఏ కుటుంబాలైతే సంతోషంగా ఆనందంగా ఎటువంటి గొడవలు చిక్కులు చిత్తాకులు పడకుండా ఉంటాయో అటువంటి కుటుంబాలలో ఈ లక్ష్మీదేవి సంతోషంగా ఉంటుంది అని చెప్తున్నాం. ఇక్కడ ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం, ఈ నా స్వబాంధవాన్ స్వజనాన్ని నా కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తే సంతోషం ఎక్కడుంటుంది మాధవ అంటూ లక్ష్మీపతి అని అడుగుతున్నాడట అర్జునుడు. అయితే ఇక్కడ స్వజనం అనే మాటలో కేవలం ఈ ధార్తరాష్ట్రులు కానీ ఆ 100 మంది కానీ లేదంటే ఆ చుట్టూ ఉన్న వాళ్ళ గురించే కాకుండా మొత్తం కుటుంబాన్ని గురించి మొత్తం మాట్లాడుతున్నాడంట. ఇక్కడ మనకు కనిపిస్తున్నది కేవలం యుద్ధానికి వచ్చిన వాళ్ళు మాత్రమే, కానీ వీళ్ళని నమ్ముకొని ఇంట్లో ఉన్నటువంటి తల్లి, కూతురు, ఆడపడుచులు, కోడండ్లు, మనవరాళ్ళు వీళ్ళందరూ ఏమవ్వాలి? ఇక మనవళ్ళంటావా, వాళ్ళు ఇక్కడే ఉన్నారు. ఎందుకంటే తాతలు, తండ్రులు, మనవళ్ళు, కొడుకులు 4 తరాలు ఇక్కడే ఉన్నాయి యుద్ధంలోనే. ఇంట్లో ఉన్నది కేవలం ఆడవాళ్ళు. మనం కొడుతోంది, చంపేస్తోంది వీళ్ళని కాదు, మనం ఇండైరెక్ట్గా వాళ్ళని కొడుతున్నాం. ఆ తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటి, గతి ఏంటి? యుద్ధం అన్న తర్వాత ఇక ఎంతమంది మిగులుతారో తెలీదు. యుద్ధం అయిపోయిన తర్వాత ఇంకన్ని శోకనాదాలు, ఏడుపులు, ఏడిపించడమే ఉంటది. ఆడపడుచులు ఏడుస్తూ కూర్చుంటారు, అయ్యో మా వాళ్ళు అంటూ. వాళ్ళందరినీ ఏడిపించడం వల్ల మనకు కలిగే సుఖం ఏమిటి మాధవా? కనుక మనం ఈ దార్తరాష్ట్రులని హతమార్చడానికి అర్హులమే కాదు. తస్మానర్హ వ్యయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ అంటూ అర్జునుడు తన విషాదాన్ని, బాధని ఈ జగద్గురు ముందర తెలియజేస్తున్నాడు. మనం ఇందాకే అనుకున్నాము, అర్జునుడు ఉత్తమంగా ఆలోచిస్తున్నాడు, మంచి భావన చేస్తున్నాడు. ఇది మన మానవ సరళికి, అంటే మనం అర్జునుడిని చూసి నేర్చుకోవాల్సిన విషయమే. కానీ పరమాత్మ జగద్గురువు యొక్క ఉద్దేశమేంటి, ఆంతర్యమేమిటి అనేది పరమాత్మ మాట్లాడినప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు మనకు కేవలం మనం అర్జున ఉవాచ అంటూ అర్జునుడు ఏమి చెప్తున్నాడో మాత్రమే మనం వింటున్నాం. మనం ఇప్పుడే మాట్లాడితే ఖచ్చితంగా అర్జున్కి సపోర్ట్ చేయాల్సి వస్తుంది. తర్వాత శ్రీ భగవాన్ ఉవాచ అని ఫ్యూచర్ శ్లోకాస్ వస్తాయి కదండి, అప్పుడు భగవంతుడు ఏం చెప్తాడో వింటే మనకి భగవంతుడు మనసులో ఉన్నది పరిపూర్ణంగా అర్థమవుతుంది. మరి ఈనాటి ప్రశ్న, జనార్దన అంటే అర్థం ఏమిటి? ఆతతాయలు 6 రకాల పేర్లు చెప్పండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శ్లోకపారాయణ చేసుకుందామా మరి?
ఓం శ్రీ పరమాత్మనే నమః.
శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోऽధ్యాయः. అర్జున విషాదయోగః. ధృతరాష్ట్ర ఉవాచ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవः. మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్యమహతీం చ మూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా. అత్ర శూరా మహేశ్వాసా భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. దృష్టకేతుశ్చేకితానः కాశీరాజశ్చ వీర్యవాన్. పురుజిత్కుంతిభోజ్యశ్చ శైబ్యశ్చ నరపుంగవः. యుధామన్యుశ్చ విక్రాन्तः ఉత్తమౌజాశ్చ వీర్యవాన్. సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. అస్మాకం తు విశిష్టాయే తాన్నిబోధ ద్విజోత్తమ. నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయः. అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. అన్యే చ బహవః శూరా మదర్తే త్యక్తజీవితాః. నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధవిశారదాః. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం. పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః.
భీష్మమేవాభిరక్షन्तు భవంతः సర్వ ఏవ హి. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః. సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానకగోముఖాः సహసైవాభ్యహన్యంత శశబ్దస్తు ములోऽభవత్. తతః శ్వేతైర్హయైర్యుక్తే महति స్యందనే స్థితౌ మాధవः పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదగ్మతుః. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరः. అనంతవిజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరः నకులः సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. కాశ్యశ్చ పరమేశ్వాసः శిఖండీ చ మహారథः దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితः. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే. సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్.